వనపర్తి జిల్లా కొత్తకోట మండలం అపరాలకు చెందిన యువ రైతు సురేష్ ఆలోచన రైతుల ఇబ్బందిని దూరం చేసింది. ఇనుప చక్రాల ట్రాక్టర్తో రోడ్డెక్కితే దారి ధ్వంసం అవడంతో పాటు పోలీసులు కేసులు నమోదు చేస్తున్నారు. ఈ ఇబ్బందులకు పరిష్కారం చూపించాడు యువ రైతు సురేష్. ఏళ్ల కింద అపరాల గ్రామానికి వేసిన రోడ్డు దెబ్బతిన్నది. మరమ్మతులు చేసినా వర్షాలు, భారీ వాహనాల రాకపోకలతో ప్రయాణం నరకాన్ని చూపించేది. దశాబ్దం తర్వాత ఆ గ్రామానికి ఇటీవల కొత్త రోడ్డు నిర్మించారు. రహదారిపై ఇనుప చక్రాల ట్రాక్టర్తో వెళ్లి ధ్వంసం చేస్తే భారీ జరిమానా విధిస్తామని పోలీసులు హెచ్చరించారు. దీంతో ఇనుప చక్రాలతో రహదారి మీదుగా పొలాలకు వెళ్లలేక రైతులు ఇబ్బంది పడుతున్నారు. ఈ ఇబ్బందులకు ఓ యువ రైతు పరిష్కారం చూపించాడు. ఇనుప చక్రాల ట్రాక్టర్లను జాకీ సాయంతో మరో ట్రాక్టర్కున్న జాకీకి జత చేసి హైడ్రాలిక్ సాయంతో ఇనుప చక్రాల ట్రాక్టర్ను పైకి ఎత్తి రైతుల పొలాల వద్దకు తీసుకువెళ్తున్నారు. ఇదే ఆలోచనను గ్రామాల్లోని మిగతా ట్రాక్టర్ల యజమానులు అందరూ ఆచరిస్తున్నారు. దీంతో జరిమానా తప్పడంతో పాటు రహదారి ధ్వంసం కావడంతో కాకపోవడంతో గ్రామస్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
డాంబర్ రోడ్ వేయక ఒక పదమూడు పద్నాలుగు ఏళ్ళు అవుతుంది, చాలా ఖరాబ్ అయింది. ఇప్పుడు కొత్త రోడ్ వేసారు కాబట్టి మనకు రోడ్డు పగిలిపోతే ఇబ్బంది అవుతుంది కాబట్టి వీల్స్ల బండ్లు ఏవైనా రోడ్డు మీద తిరగకుండా జాగ్రత్త పడే కోసం చిన్న పని ఏంటంటే హైడ్రాలిక్ పట్టీలు మోపు చేసి దానికి సపోర్ట్గా లేపుకొని వెళ్ళిపోవడం. వెళ్ళిపోతే ఒక ఐదు నిమిషాల పని అయిపోతుంది. దీనిలో ఎందుకంటే పోలీసుల ద్వారా మనకి ఇబ్బంది ఎలా ఉండదు. వాళ్ళు పట్టుకున్న కేసులు కథ అవెల్లా ఉంటాయి కాబట్టి అంత రిస్క్ చేయకుండా ఇప్పుకొని వేరే పొలానికి వెళ్ళాలంటే ఇబ్బంది అవుతుంది కాబట్టి ఈ హైడ్రాలిక్ పట్టీలతో చేస్తే జస్ట్ రెండు నిమిషాల పని అయిపోతుంది కాబట్టి రోడ్డును ఖరాబ్ లేకుండా చూడండి. నాకు ఇదే ఇట్లే కొత్త రోడ్ వేసిండ్రు కదా, ఎందుకంటే రోడ్డు వాళ్ళు చెప్పిపోయినారు ఇంటింటికి వచ్చి ట్రాక్టర్లు తిరగకండి, ఎందుకంటే రైతులు కూడా ఇబ్బంది పెట్టకండి. కానీ సార్ తప్పదు కదా మన వీల్స్ అంటే లేదు ఏదో ప్లాన్ చేసుకోండి అని చెప్పినందుకు నాకు ఒక చిన్న ఆలోచన వచ్చింది. అది హైడ్రాలిక్ పట్టి వెనక మూవ్ చేసి వేరే ట్రాక్టర్ టైర్ల బండి తీసుకొచ్చి లేపితే లేచింది కాబట్టి సక్సెస్ఫుల్గా కొనసాగుతుంది. జస్ట్ ఒక ఐదు నిమిషాలు రిస్క్ కాబట్టి అందరు దాన్నే ఫాలో కండి.